అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ప్రేమించిన స్త్రీ రోజు మిమ్మల్ని విడిచిపోవడంతో మీరు తట్టుకోలేరు, డిప్రెషన్లో కూడా పోవచ్చు. కానీ అదే సమయంలో మీ తల్లిదండ్రుల వల్ల మీకు జీవితం అంటే ఒక అర్థం తెలిసి వస్తుంది. వారి కోసమే బ్రతుకుతారు. కానీ మీరిద్దరు మంచి సమయాన్ని కలిసి గడుపుతారు. అయితే మీ గౌరవంపై ఎటువంటి ప్రతికూల ప్రభావాన్ని ఈ రోజు చూపదు. మీరు మార్పులు రాజకీయ నాయకులకు పదవి అనేది సంభవిస్తుంది, మార్పులు సంభవిస్తాయి. ఈరోజు పని ఒత్తిడి ఉంటుంది. ఈరోజు మీరు మీ పని ఒత్తిడి లేకుండా మీరు ఈరోజు చక్కని పనిని ప్రశాంతంగా చేసుకోవడానికి ప్రయత్నాలు అంటూ చేయడం అంటూ జరుగుతుంది. ఈరోజు కొంతమందికి అయితే ఇబ్బందులు ఉన్నా కూడా తొలగించబడతాయి. మరి శని రెండవ స్థానంలో, రాహు మూడవ స్థానంలో సంచరిస్తూ ఉండటం వల్ల, బృహస్పతి ఆరో స్థానంలో ఉండటం వల్ల, కేతు భాగ్యస్థానంలో సంచరించుట చేత ఏళ్నాటి శని ఆఖరి భాగం అయినప్పటికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సరంలో పంచమంలో గురుడు అనుకూలించటము, తృతీయంలో రాహు అనుకూల ప్రభావం వల్ల మకర రాశి వారికి అన్ని విధాలుగా అనుకూల ఫలితాలు అనేవి సంభవిస్తున్నాయి. ఉద్యోగస్తులకు ఉద్యోగాల అనుకూల వాతావరణం అనేది ఏర్పడుతుంది. గత కొంతకాలంగా ఉద్యోగంలో ఉన్న అనేక సమస్యలు తొలగి ప్రమోషన్లు వంటివి అనుకూలిస్తాయి. వ్యాపారస్తులకు గత కొంతకాలంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం వ్యాపారం అనుకూలిస్తుంది. ధనవంతమైనటువంటి సమస్యల నుండి బయటపడేందుకు ప్రయత్నిస్తారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు వహించాలి. అనారోగ్య సమస్యలు వేధిస్తాయి. కోర్టు వ్యవహారాలందు మరి ఈ సంవత్సరం అనుకూలిస్తుంది. రైతాంగానికి మధ్యస్థ ఫలితాలు కనిపిస్తున్నాయి. సినీ మీడియా రంగాల వారికి మధ్యస్థంగా అనుకూల ఫలితాలు లభిస్తున్నాయి. విద్యార్థులకు ఈ సంవత్సరం కొత్త అనుకూల ఫలితాలు కలుగుతాయి. విదేశీ ప్రయాణాల కోసం మీరు చేయు ప్రయత్నాలు అనుకూలిస్తాయి. స్త్రీలు ఆరోగ్య విషయాలు, కుటుంబ వ్యవహారాల్లో జాగ్రత్తలు వహించాలి. గత కొంతకాలంలో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం అనుకూలంగా స్త్రీలకు చాలా అనుకూలంగా ఉంటుంది. ప్రేమ విషయంలో కూడా ఈ సంవత్సరం ప్రేమ విషయంలో అనుకూలంగా ఉంది. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ప్రేమ వ్యవహారాలు సత్ఫలితాలను కలిగిస్తాయి. మరి ఆర్థిక పరంగా చూస్తే మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఏలినాటి శని ప్రభావం వల్ల అప్పుల బాధలు అధికంగా ఉన్నప్పటికీ కూడా బృహస్పతి పంచమంలో అనుకూలంగా వ్యవహరించడం వలన ఆర్థిక పరంగా కొంత పురోగతి అనేది లభిస్తుంది. దైవారాధన వల్ల ఆర్థిక పరంగా మరింత శుభ ఫలితాలు అనేవి కలిగే విధంగానే మరి కనిపిస్తుంది. కెరీర్ పరంగా చూసినట్లయితే అనుకూలిస్తుంది. నిరుద్యోగులకు ఉద్యోగం ప్రాప్తికి లభిస్తుంది. మరి ఉద్యోగస్తులకు ధనలాభం కలుగుతుంది. ప్రమోషన్లు వంటివి కూడా కలుగుతాయి. మరి ఆరోగ్యం విషయంలో ఈ ఆరోగ్యపరంగా పురోగతి లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. పంచమంలో గురుగ్రహ అనుకూలత వలన గత కొంతకాలంగా ఏదైనా ఆరోగ్య సమస్యలు వేధిస్తున్నావో ఆ సమస్యల నుండి బయటపడతారు. సౌఖ్యము, ఆనందం అనేది పొందే అవకాశాలు కూడా మరి కనిపిస్తున్నాయి. మరి పరిహారాలు చేసినట్లయితే మంచి జరుగుతుంది. ఈ పరిహారములు చేసినట్లయితే మీకున్నటువంటి దోషాలు పరిహరించబడతాయి. వెంకటేశ్వర స్వామిని పూజించటం, దర్శించుకోవడం మంచిది. శని స్తోత్రాలను పఠించటం వల్ల మీకు మంచి జరుగుతుంది. దశరథ ప్రోక్త శని స్తోత్రము పఠించడం వల్ల కూడా మరింత శుభ ఫలితం అనేది కలిగే విధంగానే మరి కనిపిస్తున్నది. ఈ రోజు మీరు చూసినట్లయితే మీకు పేదలకు అన్నదానం చేయటం వల్ల కూడా మంచి మంచి ఫలితాలు వస్తాయి. ధరించాల్సినటువంటి నవరత్నం మకర రాశి వారు ధరించవలసినటువంటి నవరత్నం ఇంద్రనీలము. మరి ఈ రోజు చూసినట్లయితే ప్రార్థించాల్సినటువంటి దైవము మరి పూజించాల్సిన దైవము వెంకటేశ్వర స్వామి. కాబట్టి మీరు ఈ విషయాల మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టినట్లయితే మీకు ఖచ్చితంగా దోషాలు తొలగించబడతాయి, అంతా శుభమే కలుగుతుంది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.